ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మా ఇంట్లో ధనం నిలబడటం లేదండి, మా ఇంట్లో అన్ని ఇబ్బందులే వస్తున్నాయండి, మేము ఇల్లు కట్టుకున్నాము, ఇల్లు కట్టుకున్న తర్వాత మాకు పెద్దగా కలిసి రావడం లేదండి, అలాగే మాకు జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయండి, మేము సంపాదించిన ధనం ఏదీ కూడా నిలబడటం లేదండి, మాకు ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుందండి, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అక్క చెల్లెళ్ళు మిత్రులు అడగడం జరిగింది. నేను అంతకుముందు వీడియోలో కూడా ఉప్పుతో అనేక రకాలైన పరిహారాలు చెప్పడం జరిగింది. నా వీడియోస్లో ఉంటే చూడండి. ఎందుకంటే ఉప్పు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అందులో మనం చూస్తున్నాం కదా, ఇది గల్లుప్పు, కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, రాతుప్పు అంటారు, సముద్ర ఉప్పు అంటారు. మన ప్రదేశాల్లో ఎవరికి వారు రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ ఉపాయానికి ఈ ఉప్పును మాత్రమే వాడాలి. మీకు నేను అంతకుముందు వీడియోలో కూడా ఈ ఉపాయాలు చెప్పి ఉన్నాను. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతాయి. ఇప్పుడు ఈ రోజున ఎవరైతే ఇంట్లో ధనం నిలబడడానికి, అలాగే కుటుంబం వృద్ధిలోకి రావడానికి ఈ ఉపాయాలు రామబాణంలా పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా అయితే తెలియచేస్తాను. ఎందుకంటే ఉప్పు మనకి ఉప్పుకి ఐశ్వర్యానికి దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఉప్పు సముద్రం నుంచి వచ్చింది, లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచే వచ్చింది. అందుకే మన పెద్దలు అంటారు ఉప్పుని లక్ష్మీ ప్రదాత అంటారు. ఉప్పుతో ఎన్నో రకాల తాంత్రిక మాంత్రిక ప్రయోగాలు ఉన్నాయి. యజ్ఞయాగాదుల్లో వాడతారు, అలాగే క్షుద్ర పూజల్లోనూ వాడతారు, దిష్టి తీయడానికి వాడతాం, అంటే ఆహారంలోనూ వాడతాము. ఉప్పు మన జీవితంలో ఒక భాగం. మన శరీరంలో కూడా చాలా ఉప్పు ఉంటుంది. భూమండలం మీద కూడా డెబ్బై పర్సెంట్ సముద్రపు నీరులో ఉప్పే అధికంగా ఉంటుంది. అంటే ఉప్పు మన జీవితంలో ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలిగిస్తుందని అర్థం. అలాగే ఉప్పుకి ఐశ్వర్యానికి సంబంధం ఉంది. అంటే మనకి లక్ష్మీదేవి సముద్రం నుంచే వచ్చింది, అందువల్ల ఉప్పు కూడా సముద్రంలోనే ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఉప్పు అంటే చాలా ఇష్టపడుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. పురాణాల్లో కూడా దీని ప్రాశస్త్యత అంటే విశిష్టంగా ఉప్పు గురించి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఉపాయాల్లో ఒక నాలుగు ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడ ప్రయత్నం చేయండి. అంతకుముందు వీడియోలో కూడా నేను వీటిని చెప్పాను. చాలామంది బాధల్లో ఉన్నామండి, మేము భయ మేము పా అంటే మేము పాత వీడియోలు కూడా చూడలేకపోతున్నాము, మాకు తెలియటం లేదనేవారు ఈ వీడియో ద్వారా పాత వీడియోలో చెప్పింది కూడా మీరు తెలుసుకుంటారు.
ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడానికి ఎటువంటి నియమ నిబంధనలు ఉండవు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి ఉంటే మాత్రం చేయవద్దు. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నప్పుడు మీరు ఆ పెద్ద కర్మ అవనంత వరకు చేయవద్దు. అంటే మైలు ఉన్నప్పుడు, అది పిల్లలు పుట్టినప్పుడు మైలు కావచ్చు, లేదంటే ఎవరన్నా మరణించి ఉన్నప్పుడు మైలు కావచ్చు, ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు చేయకుండా తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆహార నిబంధనలు ఏమీ లేవు. మొదటి ఉపాయం చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది బాధపడేది ఏంటంటే, ఎంత డబ్బు సంపాదించినా చేతిలో ధనం నిలవడం లేదు. ఇది చాలామంది అడిగారు. ధనం నిలవాలంటే ముందుగా మీరు ఇలా ఒక కుండ తీసుకోండి. కుండ కానీ గాజు పాత్ర కానీ, అంటే గాజుది కానీ లేదంటే మట్టి కుండ కానీ తీసుకోండి, ఇలాంటిదైనా పర్వాలేదు. దాంట్లో ఉప్పు కేజీ ఉప్పు దాంట్లో వేసేయండి. మీరు డబ్బు సంపాదించిన తర్వాత మీరు ఎక్కడైనా సరే క్యాష్ రూపంలో డబ్బు తీసుకొని ఇంటికి వచ్చినప్పుడు, లేదా మీరు మొదటి అంటే జీతాలు వచ్చిన తర్వాత కొంతమంది ఏటీఎంకి వెళ్ళి మనీ తెచ్చుకుంటారు డబ్బులు ఇవ్వడానికి. ఆ సమయంలో అయినా సరే మీరు ఇలా ఉప్పు కుండలో పోసి దాని మీద ఒక పేపర్ కానీ ఇలా వేసి, లేదంటే డైరెక్ట్గా కూడా పెట్టవచ్చు, కాకపోతే మైచర్ ఉంటుంది కాబట్టి డబ్బు అవుతుంది. ఒక పల్చటి పేపర్ వేయండి. వేసి దాని మీద ఇలా మీరు ఏదైతే డబ్బులు తీసుకొచ్చారో ఆ డబ్బులు పెట్టండి. ఇలా లేదు మీరు ఇలా డైరెక్ట్గా పెట్టవచ్చు, కానీ పెట్టడం వల్ల ఒక్కొక్కసారి ఉప్పులో మైచర్ ఉంటుంది, ఆ మైచర్ వల్ల పేపర్లు కూడా మెత్తబడిపోతాయి. కాబట్టి ఇలాగైనా పెట్టవచ్చు, పేపర్ వేసైనా పెట్టవచ్చు. గుడ్డ మాత్రం వేయవద్దు, పేపర్ వేసైనా లేదంటే ఇలాగైనా పెట్టవచ్చు. పెట్టి మీరు సాయంత్రం పెట్టండి, తర్వాత ఉదయాన్నే నైట్ పెట్టండి, ఉదయాన్నే ఈ డబ్బులు తీసి మీరు వాడుకోండి. మీరు తెచ్చిన డబ్బుల్లో, మీరు తీసుకొచ్చిన డబ్బుల్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే, అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే ఉప్పు లాగేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈర్ష్య, అసూయ ఇలాంటివన్నీ తొలుగుతాయి. కొంతమందికి ఈర్ష్య అసూయ వల్ల కూడా డబ్బుతో మన మనకి క్యారీ ఫార్వర్డ్ అయ్యేది ఏంటంటే ఈర్ష్య అసూయ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి ఈర్ష్య అసూయతో మనం డబ్బు తెచ్చుకున్నప్పుడు కానీ, డబ్బు అంతకుముందు ఇచ్చిన వారు కానీ అలా ఇచ్చినా ఆ శక్తి దానిలో ఉన్నప్పుడు మనకి ఈ ధనం అనేది కలిసి రాదు. కాబట్టి ఉప్పు మీద ఇలా పెట్టి మీరు చేసుకుంటూ ఉండొచ్చు. ఈ తర్వాత ఈ ఉప్పుని మీరు ఇలా ఎప్పుడు ఎవరు ఏ డబ్బు సంపాదించినా క్యాష్ రూపంలో వచ్చిన దాన్ని ఇలా మీరు పెట్టుకొని మీరు పక్కన పెట్టుకోవచ్చు. మీరు పని అయిపోయిన తర్వాత ఏదైనా మూత ఇలా పెట్టేయండి, గాలి వెళ్ళకుండా, లేకపోతే వాటర్గా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇది మీరు ప్రతి నెల మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పుని మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఈ ఉప్పు తీసేసి ఎక్కడైనా సరే నదిలో కానీ కాలువలో కానీ పారబోసేయవచ్చు. లేదు మాకు అవకాశం లేదనుకున్నప్పుడు ఒక ఒక లో ఒక అంటే ఒక ఐదు లీటర్ల నీళ్ళు కానీ రెండు లీటర్ల నీళ్ళు తీసుకొని దాంట్లో వేసి కలిపేసి షింక్లో పోసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇది మొదటి ఉపాయం. అలాగే రెండో ఉపాయం చెప్తాను. మీరు ఎవరికైనా సరే మంగళవారం రాత్రిపూట ఈ ఉపాయం చేయాలి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనేది. ఉప్పు తీసుకొని ఇలాంటి ఎర్రటి వస్త్రం తీసుకొని కొద్దిగా ఉప్పు కొద్దిగా ఉప్పు తీసుకొని కొద్దిగా ఇంత మూటగా కట్టండి. చూపిస్తాను చూడండి. ఇది ఇంత ఉప్పు తీసుకొని ఈ క్లాత్ని మూటగా కట్టండి. మూటగా కట్టి ఎర్రటి వస్త్రం కూడా కొత్తది తీసుకోవాలి. అది కూడా మంగళవారం సాయంత్రం, అది కూడా ఆరు తర్వాత అలాగే పన్నెండు లోపు ఈ మూటగా కట్టి ఇంటి ముందు తగిలించండి. అంటే ఇంటి ముందు తగిలించడం అంటే మనం గుమ్మడికాయ తగిలించుకుంటాము, గుమ్మం బయట మనం ఆంజనేయ స్వామి పటం పెట్టుకుంటాము. అలా ఎక్కడైనా సరే హుక్కున్నప్పుడు ఇంటి బయట గుమ్మం బయట తగిలించండి. తగిలించి రెండవ రోజు అంటే మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత ఏదైతే ఈ ఉప్పుని ఏదైనా చెట్టు మొదల్లో, అంటే చెట్టు మొదల్లో అంటే మరీ మొదల్లో కాదు, తులసి మొక్కల్లో కాకుండా ఏదైనా పెద్ద చెట్లు ఉంటే ఈ ఉప్పు కలిని ఆ చెట్టు కింద వేసేయండి. ఇలా చేయటం వల్ల మీరు ఏదైతే మీ ఇంటి నుంచి పనిచేస్తారో ఆ పని సక్ర అంటే ఒక రకంగా చెప్పాలంటే సక్రమంగా మీ మనసు పనిచేస్తుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ పని చేసినా మీరు విజయాన్ని పొందుతారు. ఇది రెండో ఉపాయం. అలాగే కొంతమంది మిత్రులు అంటే మామూలుగా ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇబ్బందులు పడేవారు ఎవరైనా సరే శుక్రవారం రోజున ఒక గ్లాస్ తీసుకొని అందులో ఈ కల్లుప్పుని వేసేయండి, అంటే సముద్ర ఉప్పుని వేయండి. దాంట్లో రెండు లవంగాలు పైన వేయండి. ఇలా వేసిన తర్వాత ఇంట్లో ఒక మూలను ఎక్కడైనా పెట్టండి. అది ఏ మూలైనా పర్వాలేదు, పెట్టండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఇంట్లో ఒక మూలగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే ఆర్థిక సమస్యలు ఉంటాయో ఆర్థిక సమస్యలు అనేవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతాయి. ఒక గ్లాసులో రెండు లవంగాలు వేసి ఉప్పు ముందు కల్లుప్పు మాత్రమే వేయాలి, వేసి పెట్టాలి. ఇది ఎవరైనా చేయవచ్చు, అంటే ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. ఇలా మీరు ఉప్పుని వేసి గ్లాస్, అది కూడా ఓన్లీ గాజు గ్లాసులో మాత్రమే తీసుకోండి, స్టీల్ గ్లాస్ కానీ మిగతా వాడవద్దు. తర్వాత ఇది మీరు కొన్ని రోజులకి అంటే ఒక నెల తర్వాత అయినా మీరు ఈ ఉప్పుని తీసి లవంగాలు తీసి ఉప్పుని నీళ్ళల్లో పారే నీళ్ళల్లో వదిలేయండి. లేదంటే ఇంతకుముందు చెప్పాను కదా, నీళ్ళల్లో కలిపి సింక్లో పోసేయండి. లవంగాలు కూడా మీరు ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. దానివల్ల మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఇవన్నీ పనిచేస్తాయా అనుకుంటారు. నమ్మకంగా చేయండి, నమ్మి చేయండి. ఉప్పుకు ఆ శక్తి ఉంది కాబట్టి పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా శుక్రవారం నాడు పెట్టండి. ఎందుకంటే డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. కళ్ళుప్పు పెద్ద రేట్ ఏమి ఉండదు, అలాగే రెండు లవంగాలు రేట్ ఏమి ఉండవు. గాజు గ్లాసు తర్వాత నెల తర్వాత మళ్ళీ అదే గ్లాస్ని వాడుకోవచ్చు. అలాగే లక్ష్మీ కటాక్షం కోసం మీరు మీ ఇంట్లో చాలా మంచి తప్పు ఏంటంటే సూర్యోదయానికంటే ముందు లెగవరు.
సూర్యోదయానికంటే ముందు లెగిచి, ఒకవేళ మీరు పడుకునే అలవాటు ఉన్నవారైనా సరే లక్ష్మీ కటాక్షం కలగాలనుకున్నప్పుడు సూర్యోదయానికంటే ముందు లెగవండి. లెగిచి మీ ఇంటి వెనకాల గది తలుపులు తీయండి. అంటే తలుపు, కిటికీ తలుపులు తీయండి. లేదు మాకు కిటికీ లేదండి, తలుపు లేదండి అంటే మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. కిటికీ ఉంది లేదా తలుపులు ఉన్నాయి, తలుపులు తీయండి. అలాగే ఆ తర్వాత ఏదైతే ఇంటి తలుపులు వెనకాల తలుపులు తీసిన తర్వాత అప్పుడు సింహద్వారం తలుపు తీయాలి, అంటే ముందు తలుపు తీయాలి లేచిన తర్వాత. శుక్రవారం నాడు మంగళవారాల్లో ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ముత్తైదువులు కనుక వస్తే వారు ఖచ్చితంగా తాంబూలాన్ని ఇచ్చి పంపించండి. అంటే మీ దగ్గర తాంబూలం లేదు, పసుపు కుంకుమ అలాగే తాగేందుకు కొంచెం నీరు ఇచ్చి వారికి పసుపు కొమ్ములు ఏమైనా మన ఇంట్లో ఉంటే ముత్తైదులోకి ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల మీరు జన్మలో చేసిన పాపాలన్నీ పోయి మీ కుటుంబంలో భర్తతోనూ పిల్లలతోనూ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ మాట నేను చెప్పడం కాదు, ఎందుకంటే మన పురాణాల్లో ఎక్కడ చూసినా ఇది ఉంటుంది. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన, మన ధర్మంలో మన ఇంటికి వచ్చిన ఆడపడుచులకి ముత్తైదువులకి కంపల్సరిగా అందులో మంగళవారం శుక్రవారం నాడు కనుక మనం పసుపు కుంకుమ కానీ ఇచ్చి తాగడానికి నీరిచ్చి వారి వారిని మనం చక్కగా చూసుకున్నట్లయితే, ముత్తైదువులు చక్కగా చూసుకుంటే మనకి జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి కుటుంబంలో భర్తతోనూ పిల్లలతోనూ సుఖంగా సంతోషంగా ఉంటారు అనేది మన శాస్త్రం చెప్తున్న మాట. ఈ చిన్న చిన్న విషయాల్ని మీరు గుర్తుంచుకోండి, ప్రయత్నపూర్వకంగా చూడండి, ప్రయత్నం చేయండి. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఇదే విషయాలు చెప్పాను. చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో మతి మరుపు అనేది చాలా ఎక్కువ వస్తుంది అందరికీ. కారణం ఏంటంటే ఇవాళ విన్నది ఇవాళ చూసింది కూడా గుర్తుండటం లేదు. మన మీద కాల ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా మీరు ఇది ఆచరించండి. మళ్ళీ అనుమానం రావచ్చు, ఇది మరి గురువుగారు ఇది తీసేయమన్నారు, రెడ్ క్లాత్ తీసేయమన్నారు, మరి ఉప్పుది అని అనుమానం రావచ్చు. ఈ క్లాత్ని మీరు డస్ట్బిన్లో కానీ ఎక్కడైనా పడేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఏదైనా చెట్టుకైనా కట్టవచ్చు. అంటే ఆ సమయంలో మంగళవారం నాడు ఈవినింగ్ మాత్రమే చేయవలసిన ఉపాయం కాబట్టి అంతకుముందు వీడియోలో కూడా దీని గురించి ఒక వీడియో చేశాను, సేమ్ ఇదే వీడియోని, కానీ ఇప్పుడు టూకీగా చెప్పాను. అంటే మీరు ఎవరైనా సరే నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలని పొందుతారు. ఉప్పే కదా అని తక్కువ చేయమాకండి, దీనిలో మన జీవితాన్ని మార్చే అద్భుతమైన శక్తి దాగి ఉంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలు చెప్పాను, మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగితేనే, నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు అవకాశం ఉంటేనే, ఆచరించగలిగితేనే, మీ మనసుకు చేయాలనిపించితేనే చేయండి, అంతేగాని బలవంతంగా ఏది చేయవద్దు. ఎందుకంటే ఇవన్నీ ప్రాకృతికమైన ప్రేరణ కాబట్టి మీరు మీ బుద్ధిని వినియోగించండి.
కొన్నిసార్లు మనం చేద్దామనుకుంటాము, చేయకుండా వెళ్ళిపోతూ ఉంటాము. ఉప్పు వల్ల మనలో ఉన్న ఈర్ష్య ద్వేషభావాలు కూడా తగ్గుతాయి. మనం దిష్టి తీసుకోవడం గురించి చెప్పాము, స్నానం గురించి చెప్పాము, నీళ్ళలో వేసుకొని చెప్పాము. ఉప్పుతో కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ఖచ్చితంగా ఫలితం నమ్మి చేయండి. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తూ ఉండండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మంచి ఫలితాలు రావడానికి మనం మనస్ఫూర్తిగా నమ్మి చేయాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే నా వీడియోస్లోకి వెళ్ళండి. అలాగే నా వీడియోస్లో స్క్రోల్ చేస్తూ ఉంటే వెయ్యి వీడియోస్ ఉంటాయి. అన్ని తాంత్రిక ఉపాయాలు, జ్యోతిష్యానికి సంబంధించిన ఉపాయాలు, తేలికైన ఉపాయాలు, తేలికైన పదార్థాలతో చూడడం జరిగింది. మీరు నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఫలితం అనేది ఖచ్చితంగా పరాదేవత ఇచ్చి తీరుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.